కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని గొల్లపల్లి గ్రామంలో ఆదివారం బోనాల పండుగను గ్రామస్తులందరూ భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకున్నారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని చేసిన బోనాలలో మహిళలు నెత్తిన బోనంతో, శివసత్తుల పూనకాలు, దప్పు చప్పులతో, పోతరాజుల విన్యాసాలతో అమ్మవారి ఆలయానికి గుంపుగా తరలి వెళ్లారు. మహిళలు అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ఒడిబియ్యంతో పాటు నైవేద్యాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా జై హనుమాన్ రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు పింగిలి కృష్ణారెడ్డి మాట్లాడారు. మహిళలంతా బోనాలతో తరలివచ్చి పోచమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకొని నైవేద్యాలతో పాటు బోనాలను సమర్పించుకున్నట్లు తెలిపారు. గ్రామంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండి ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం సభ్యులు, యాదవ కులస్తులు, గౌడ కులస్తులు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నట్లు తెలిపారు.